హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో నేను కాకరకాయ ఉల్లికారం తయారు చేశాను. మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, కాకరకాయ ఉల్లికారం చెయ్యి అనేసి. అందుకని ఈరోజు చేశాను నేను. ఎలా చేశాను ఏంటి అన్నది నేను వీడియో కూడా పోస్ట్ చేశాను, పోస్ట్ చేస్తాను చూడండి. చూసి నాకు కామెంట్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి కాకరకాయ. ఎవరు తినలే కాకరకాయ ఎవరు తినలేని వాళ్ళు కూడా ఈ కాకరకాయ ఇలా వండుకుంటే తినేస్తారనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఎప్పటి నుంచో వీడియోస్ రావడం లేదు, ఈసారి నుంచి డైలీ వీడియోస్ పెడతాను, లేదంటే వారానికి టూ డేస్ పెడతాను. తప్పకుండా చూసి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి అంటున్నాను కానీ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video.